ఒక వ్యక్తి తన జీవితంలో ఎప్పుడు నేర్చుకోగలుగుతాడంటే, తన జీవితంలో ఎప్పుడు జీవితం గురించి మంచి పరమార్థాన్ని, జీవితం గురించి ఎంత చక్కగా ఎప్పుడు నేర్చుకోగలుగుతాడంటే, కొన్ని కొన్ని సందర్భాలలో మనిషి జీవితం యొక్క విలువ గురించి చక్కగా నేర్చుకోవటం. కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటి తాను ఏ రోజైతే ఓడిపోతాడో, అది ఏ స్థానంలోనైనా సరే, ఏ విషయంలోనైనా సరే, తాను ఎప్పుడైతే ఓడిపోతాడో. రెండోది, తాను ఎప్పుడైతే ఒంటరితనంగా ఉంటాడో, ఈ ఒంటరితనంగా ఉన్నప్పుడు తనకు తోడు ఎవరు లేక, లేదా తాను ఎంతగానో బాధపడుతున్నప్పుడు తనతో మాట్లాడేవారు ఎవరూ లేనప్పుడు, ఒంటరితనాన్ని అనుభవిస్తున్నప్పుడు. మూడవది, తనలో ఉన్నటువంటి బలహీనత ఏదైతే ఉందో ఆ బలహీనతను దృష్టిలో పెట్టుకొని ఈ బలహీనతను ఏ విధంగా బలంగా మార్చుకోవాలి, ఈ బలహీనతను, లోపంగా ఉన్న ఈ బలహీనతను ఏ విధంగా సరిదిద్దుకోవాలి అనే ఈ మూడు సందర్భాలలో మనిషి ఖచ్చితంగా ఎన్నో విషయాలు జీవితం గురించి నేర్చుకుంటాడు. కాబట్టి ఒంటరితనము, కృంగుదల, ఓటమి, బలహీనత ఇవన్నీ మనిషికి జీవితాన్ని గురించి మంచి గుణపాఠాలు నేర్పిస్తాయి.